ఈ నెల 7వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనను స్వాగతిస్తున్నామని ఉస్మానియా యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు డాక్టర్ ఈ ఉపేందర్ తెలిపారు. ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. 6 నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరికీ బేసిక్ డిఏ 3% ఇంక్రిమెంట్ హెచ్ఆర్ఏతో కూడిన యూజీసీ వేతనాలు అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చారన్నారు. కానీ ఆదేశాలను అధికారులు ఇప్పటి వరకు అమలు చేయడం లేదన్నారు. అనేక సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాలను నమ్ముకొని విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ అడ్మినిస్ట్రేషన్లకు బాధ్యతలు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఇప్పటి వరకు న్యాయం చేయకపోవడం విచారకరమన్నారు.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల తరఫున ఈ నెల 7వ తేదీన సీఎం గారు గతంలో ఏదైతే ఠాగూర్ ఆడిటోరియంలో మాట ఇచ్చిర్రో ఆ మాటకు కట్టుబడి బాజాబ్తా యూనివర్సిటీకి వస్తున్నటువంటి సందర్భంగా వారి రాకను, వారి విజిట్ను మనస్ఫూర్తిగా మేమందరం కూడా స్వాగతం తెలియజేస్తూ సంతోషంగా వారి రాకను మేము ఆహ్వానిస్తూ, అదే క్రమంలో గత 6 నెలల క్రితం సీఎం గారు మాకు యూజీసీ వేతనాలను ఉన్నపలంగా అమలు చేస్తూ తద్వారా కాంట్రాక్ట్ అధ్యాపకుల సర్వీసులన్నింటినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అధికారులకు దిశానిర్దేశం చేస్తే వారంతా కూడా చేస్తామని చెప్పేసి సీఎం గారికి చెప్పి తర్వాత మెల్లమెల్లగా దాన్ని దాటవేస్తూ సీఎం గారికి లేదా వేరే అధికారులకు కొద్దిమంది అధికారులు కావాలనే విషయాలను వక్రీకరించి గతంలో జేఎల్, డిఎల్, పాలిటెక్నిక్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసినప్పుడు రాని సాంకేతిక కారణాలను, కుంటి సాకులను ఇప్పుడు ముందుకు తీసుకొచ్చి చెబుతూ అనేక అనేక విషయాలను వక్రీకరిస్తూ తప్పుడు సమాచారాన్ని వారు పైకి చేరవేస్తూ మా యొక్క ప్రాసెస్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. మా యొక్క యూజీసీ వేతనాల వర్తింపు ప్రాసెస్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం సవినయంగా, అయ్యా మీరు మాకు దిశానిర్దేశం చేసినప్పటికీ, మాకు న్యాయం చేయాలనే విషయాన్ని అధికారులకు దిశానిర్దేశం చేసినప్పటికీ వారు ఎటువంటి వర్క్ చేయకుండా మా పట్ల సానుకూలంగా లేకుండా ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గత 12 సంవత్సరాల నుంచి మాకు జీతాలు పెరగట్లేదు. 12 సంవత్సరాలుగా మేము ఏదైతే జీతాలు తీసుకుంటున్నామో అవే జీతాలతో కొనసాగుతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉన్నది. ఈరోజు రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. హైదరాబాద్ లాంటి అనేక జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటున్నటువంటి అధ్యాపకులు జీవనమే కష్టమై ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైనా హాస్పిటల్లో పెద్ద సమస్య వస్తే చూపించుకోలేని పరిస్థితి. అట్లా అనేక మంది కాంట్రాక్ట్ అధ్యాపకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయినటువంటి సందర్భాలు కూడా కోకొల్లలు. దాదాపు 40-50 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు గత 4-5 సంవత్సరాల్లో చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆరోగ్య సమస్యల వల్ల. అదేవిధంగా కోవిడ్ కారణంగా 6 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు చనిపోతే వారి కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మాకు ఉద్యోగ భద్రత ఉండాలా. రేపు సీఎం గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఈ యూనివర్సిటీ సాక్షిగా రేపు నోటిఫికేషన్ కూడా అనౌన్స్ చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు యూజీసీ పే స్కేల్స్ అమలు చేసిన తర్వాత నోటిఫికేషన్కి పోవాలనే విషయాన్ని దిశానిర్దేశం చేయండి. ఎందుకంటే ఒక్కసారి నోటిఫికేషన్ ఇస్తే దానివల్ల ప్రమాదం.